మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Sraddhabhakti channel. ఇక్కడ విషయం ఏమిటి అంటే, ఈరోజు ఒక గవర్నమెంట్ రిలేటెడ్ జాబ్ కావచ్చును, లేదా భార్యాభర్తలలో గొడవలు ఎప్పటికీ జరుగుతూ ఉన్నాయి అని అనుకునేటువంటి పరిస్థితులలో కానీ, సూర్యునికి సంబంధించి చక్కటి రిజల్ట్, పాజిటివ్ వైబ్రేషన్ మనకు కలగాలి అంటే, మరి సూర్యునికి సంబంధించినటువంటి చక్కటి వైబ్రేషన్ కలగాలి అంటే ఇక్కడ సూర్యుడు మనకు గవర్నమెంట్ శాఖకు సంబంధించినటువంటి అధిపతి. అదేవిధంగా సూర్యుడు మీ జాతకంలో మంచి మంచి స్థానాలలో లేకుంటే అనారోగ్య సమస్యలు ఉండేటువంటి పరిస్థితి ఉంది. అధికంగా డబ్బు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కంటికి సంబంధించి నేత్ర సామర్థ్యత తక్కువ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎవరి వద్దనో మోసపోయేటువంటి ఛాన్సెస్ ఉంటుంది. కలత్ర సమస్యలు అధికంగా ఉంటాయి భార్యాభర్తలలో. అనవసరమైనటువంటి ప్రయాణాలు ఉంటాయి. చెప్పేది ఒకటి చేసేది ఒకటిగా ఉంటుంది. ఏదో ఒక ఈగోతో మాట్లాడేటువంటి పరిస్థితి ఉంటుంది కదా, అన్నారా? ఈగోతో మాట్లాడేటువంటి పరిస్థితి, ఈగో ఫీలింగ్ ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ధన నష్టము జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. శత్రువుల వలన కొంత భయము ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంకా చూసుకున్నట్టయితే సమీప బంధు నష్టాలు కూడా ఉన్నాయి. ఇంకా చూసుకున్నట్టయితే ధన నాశనము, ఏదో విచారంగా ఉండేటువంటి పరిస్థితి, కొంత గర్భ సంబంధిత ఇబ్బందులు, అదేవిధంగా సంతాన బాధలు, చెప్పిన మాట వినకుండా ఉండేటువంటి పిల్లలు, ఇలా శత్రువుల వలన భయము చెప్పుకున్నాం. ఇలా ఇవన్నీ కూడా వేరే తప్పినటువంటి భోజనం కావచ్చును, అనారోగ్యము ఏర్పడేటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా మనకు ఈ యొక్క సూర్యుని యొక్క ఎనర్జీ మనకు కరెక్ట్గా లేకుంటే ఇవన్నీ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వాటిల్లుతూ ఉంటాయి. మరి దీనికి ప్రత్యామ్నాయం ఏమిటి అనుకుంటే సూర్యునికి సంబంధించినటువంటి జపమా, లేదా సూర్యునికి సంబంధించినటువంటి దానమా, లేదా సూర్యునికి సంబంధించినటువంటి హోమమా, ఇవి జరిపించుకోవాలి అని చెప్పి అందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉంటుంది.
కానీ ఎప్పటికీ కూడా ఈ యొక్క సూర్య భగవానుడు మీ వెంట ఉండాలి, తన అనుగ్రహం పొందాలి అనుకుంటే అద్భుతమైనటువంటి చిట్కా ఒకటి ఉంది. ఇది ఎలా దీన్ని వినియోగించుకోవాలి, ఎప్పుడు వినియోగించుకోవాలి అంటే, అందరూ చెప్తూ ఉంటారు సూర్యునికి సంబంధించింది రూబీ ఉంగరము ధరించినట్టయితే మంచి ఫలితం ఉంటుంది అని. ఓకే, కానీ రూబీ కంటే కూడా ఎంతో అత్యంత పవర్ఫుల్ అయినటువంటి రెమెడీ మీకు ఈ యొక్క వీడియోలో చెప్పడం జరుగుతూ ఉంటుంది. అంటే ఎట్లా మరి సూర్యుడు మాకు కరెక్ట్గా ఉన్నాడా లేడా అనేటువంటి విషయం ఎట్లా తెలుస్తుంది అంటే, భార్యాభర్తలలో రూలింగ్ ఎవరిదైతే ఉంది, ఇక్కడ మా భార్యది రూలింగ్ అండి, తనదే, తన మాటే సాగాలి, నా మాట సాగదు అనేటువంటి సందర్భం కానీ, పనిచేసే చోట పై అధికారుల నుండి చివాట్లు కావచ్చును, ఇలా కొన్ని కొన్ని మైనస్ వాతావరణాలు ఎదురవుతాయి. తండ్రితో గొడవలు కావచ్చును, లేదా తండ్రి సంబంధిత ఆస్తిలో నష్టాలు, ఇవన్నీ ఏర్పడేటువంటి వారికి మనం ఇచ్చేటువంటిది రాగి, ప్యూర్ రాగి. ఎంత ప్యూర్ అంటే చాలా ప్యూర్ రాగి ఉంగరము, దాంతోపాటుగా రాగి ఈ విధంగా ఉండేటువంటి ఒక కడెం, అంటే మీ శరీరానికి ఎప్పటికీ అంటిపెట్టుకుని ఉండేటువంటి విధంగా ప్యూర్. ఇది సూర్యునికి సంబంధించినటువంటి జపాలు పూర్తిగా కూడా చేసి వీటి మీద ధారపోసి మీకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇది ధరించినట్టయితే ఖచ్చితంగా కూడా గవర్నమెంట్ జాబ్ కావచ్చును. ఇందాక మనం చెప్పుకున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నిటికీ కూడా చెక్ పెట్టేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. కనుక తప్పకుండా మన వద్ద లభించేటువంటి ఈ యొక్క సూర్యునికి సంబంధించి ప్యూర్ ఒరిజినల్, ఎందుకంటే బయట మార్కెట్లో చాలా ఉన్నవి, అన్ని తిరిగి మాత్రమే నేను చెప్తూ ఉన్నాను, అన్ని చూశాను కనుక నేను మీకు చెప్తున్నా బెస్ట్, అందుకే నేను మీకు మంచి సజెషన్ ఇస్తున్నాను. ప్యూర్గా చేసినటువంటి రాగితో చేసినటువంటిది మీకు ఇచ్చేటువంటి దిశగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. కనుక ఎవరికి అవసరం ఉన్నా కూడా కాంటాక్ట్ కాండి. మహాదేవ శ్రీమాత్రే నమః. All the best.